మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు మన భారత మాజీ ప్రధాని, ఉక్కు మహిళ, ఈ దేశ స్వాతంత్ర ఉద్యమం కోసం అవిరామంగా కృషి చేసినటువంటి మన ప్రియతమ నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆమె చిత్రపటానికి మరి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ స్వాతంత్రం కోసం ఏ విధంగా ఉద్యమించారో చూసాం. అలాగే దేశ సమైక్యతను, సమగ్రతను కాపాడటం కోసం ఇందిరాగాంధీ గారు తన చివరి రక్తం పట్టు వరకు మరి ఏ విధంగా పోరాడారో మనం చూసాం. దేశ సమైక్యతను, సమగ్రతను కాపాడటం కోసం చివరికి తన ప్రాణాలను సైతం పణంగా పెట్టినటువంటి విషయాన్ని ఈరోజు ఈ దేశ ప్రజలు గుర్తుంచుకోవాలని చెప్పి కూడా మనం కోరుతా ఉన్నాం. అయితే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వంలో ఈరోజు లౌకికవాదానికి కట్టుబడినటువంటి పార్టీగా ఈరోజు రా దేశంలో ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలను కూడగట్టి ఇండియా కూటమి పేరుతోటి చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలన్నటువంటి ఆలోచనతోటి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ముందుకెళ్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అందువల్లనే షర్మిలారెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్ ఈరోజు ఈ రాష్ట్రంలో మరి ఒక ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించడానికి ముందుకు వచ్చేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో మరి భవిష్యత్తు రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తా పోతూ పోషించబోతా ఉంది. మరి ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఈరోజు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఆందోళన కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. ఈ నెల ఇరవై ఏడవ తేదీన విజయవాడలోని ఏవన్ కన్వెన్షన్ హాల్లో మరి రాష్ట్ర కార్యవర్గ సమావేశం కూడా జరుపుకోబోతా ఉన్నాం. ఆ రోజు ఒక దిశ నిర్దేశం చేసి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకెళ్ళడం కోసం, ఇందిరమ్మ ఆశయాలను కొనసాగించడం కోసం, ఇందిరమ్మ ఆశయాలను ముందు తీసుకెళ్ళడం కోసం షర్మిలారెడ్డి గారి సారథ్యంలో ప్రకాశిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈరోజు మేము ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఆశయ సాధన కోసం మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి కార్యక్రమం మనం జరుపుకుంటా ఉన్నాం. మరి దేశ రాజకీయాల్లో తనకంటూ ఒక చెరగని ముద్ర వేసుకున్న గొప్ప మహిళ, గొప్ప నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. మరి గరీబీ హఠావో అనే నినాదంతో పేద ప్రజలందరికీ న్యాయం జరిగే విధంగా, మరి అట్లాగే హరిత విప్లవం చేపట్టి భారతదేశానికి ఆహార భద్రత వచ్చే విధంగా ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన గొప్ప నేత శ్రీమతి ఇందిరాగాంధీ గారు. మరి ప్రపంచ రాజకీయాల్లో కూడా ఆ సమయంలో ఒక తనక తనదంటూ ఒక ముద్ర వేసుకున్న మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ మీద జరిగినటువంటి యుద్ధంలో బంగ్లాదేశ్ దేశానికి స్వాతంత్రం తెప్పించడంలో ఎంతో కీలక పాత్ర పోషించారు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. మరి సెక్యులరిజం, సోషలిజం అనే నినాదంతో దేశంలోని ప్రజలందరూ కూడా సంతోషంగా కలిసిమెలిసి ఉండే విధంగా మరి అనేక చర్యలు తీసుకొచ్చి ఒక ఇన్స్పిరేషన్గా నిలిచినటువంటి గొప్ప నేత శ్రీమతి ఇందిరాగాంధీ గారు. మరి ఈ రోజుల్లో కూడా ఆవిడ భావజాలానికి కానీ, ఆవిడ ఏదైతే సెక్యులరిజం, సోషలిజం అనే నినాదం ఆవిడ అప్పుడు ఇచ్చారో అది కూడా ఈ రోజుల్లో కూడా ఎంతో అవసరం అవసరమైన పరిస్థితులు మన దేశంలో ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎన్డీఏ కూటమి చేపడుతున్నటువంటి అరాచక పాలన, మత విద్వేషాన్ని ఏదైతే ప్రోత్సహిస్తూ ఉందో, మరి ఈ ఈ పరిస్థితులను చూస్తూ ఉంటే ఆవిడ ఆవిడ ఇచ్చిన నినాదాన్ని మనం ఈ రోజు కూడా చేపట్టి ముందుకు వెళ్లాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి యువత కానీ, చిన్నపిల్లలు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు అందరూ కూడా ఆవిడని స్ఫూర్తిగా తీసుకొని భారతదేశంలో ఈ శాంతిని నెలకొల్పడానికి ముందుకు రావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.